హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. మీకైతే నేను అంటే మామూలుగా నాకు మొన్న ఒక టూ త్రీ డేస్ కింద క్రితం ఒక కామెంట్ అయితే వచ్చింది, షేప్ ఎక్కువగా రావాలంటే ఎలా వేసుకోవాలి, ఫ్లాట్గా రావాలంటే ఎలా వేసుకోవాలని. నేను ఈ సేమ్ బ్లౌజ్ని రెండు రెండు రకాలుగా వేసి చూపిస్తాను అనమాట. అంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఒక రకంగా, ఇంకొక ఫ్రంట్ పార్ట్ ఒక రకంగా వేసి చూపిస్తాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, చిన్న వీడియోనే. షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా మనం డాట్ వేసేస్తాం కదా, ఈ డాట్ వచ్చేసి నేను దగ్గర దగ్గర ఒకటి పావు ఇంచుల వెడల్పు పెట్టేశాను అనమాట. అంటే ఫోల్డింగ్ మీద, అంటే నాకు రెండున్నర ఇంచుల వెడల్పుతో డాట్ వేసాను. ఇది షేప్ ఎక్కువగా రావాలని చెప్పేసి ఈ మెయిన్ డాట్ అనేది ఎక్కువగా పట్టేశాను. ఉక్సు సైడ్ మిడిల్లో డాట్. ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత పొడవు వేసానో ఈ డాట్ అంతే పొడవు వేస్తున్నాను అనమాట. త్రీ ఇంచెస్ పొడవు మెయిన్ డాట్ వేసాను. ఉక్సు సైడ్ ఉన్న డాట్ కూడా త్రీ ఇంచెస్ వేసాను. ఇంకా మెయిన్ డాట్ని పట్టేసుకుంటే మనకు చంక దిక్కున్న డాట్ అయితే వచ్చేస్తుంది కదా. దానికోసం నేను క్లాత్ ఇలా పట్టుకుంటే సన్నగా ఉంది కాబట్టి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. మనకు లైనింగ్ ఒకటే ఫోల్డ్ అవుతుంది. అలా కాదు, మనం ఎక్కడైతే వేస్తున్నామో అక్కడ ఒక స్టిచ్ లాగేసి ఈ విధంగా వేసి చూపిస్తున్నాను చూడండి. అంటే మీకు షేప్ ఎక్కువగా రావాలంటే ఎలా వేయాలి, షేప్ తక్కువగా రావాలంటే ఎలా వేయాలనేది తెలియడానికి. ఇప్పుడు ఈ చంక దగ్గర డాట్ కూడా వేసేస్తున్నాం. ఇక్కడ మనకి ఏ డాట్ మెయిన్, ఇక్కడ మనకు షేప్ కోసం మెయిన్ డాట్ వచ్చేసి మనకు షోల్డర్గా ఎదురుగా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ డాట్ అనేది ఇలా నిల్చొని ఉండాలన్నమాట. ఇలా పూర్తిగా నిల్చొని ఉంటే మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది షేప్ కప్పు పైకి లేచినట్టుగా ఉంటుంది. ఇప్పుడు సైడ్ వైపున ఇంకొక డాట్ కూడా వేస్తున్నాను చూడండి నేను ఇక్కడ. ఇది ఫోర్త్ డాట్, ఫిట్టింగ్ కోసమే వేసుకోవడమే. ఇది వేసినా ఏం పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు అనమాట. ఇప్పుడు ఈ విధంగా షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు డాట్కి డాట్కి గ్యాప్, ఒక డాట్ నుంచి మనకి మెయిన్గా ఇక్కడ ఏ డాటు, చంక దగ్గర dot, hook side dot, main dot, ఈ మూడుకి డా మూడు డాట్స్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి నాకు ఇక్కడ two and half inches two and half inches ఉంటుందండి. ఎందుకంటే కొంచెం షేప్ ఎక్కువగా రావాలి కాబట్టి నేను కొంచెం పొడవు ఎక్కువగా వేసేసి దగ్గరగా వేసాను అనమాట. అదే మనం షేప్ తక్కువగా వేసేసుకుంటే ఎంత గ్యాప్ వస్తుంది, ఎలా వేసుకోవాలనేది ఇదే ఫ్రంట్ పార్ట్ ఇంకొకటి ఉంటుంది కదా, దానిపైన మీకు చూపిస్తాను. నేను తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసి నాకు కావాల్సినట్టుగా సైజ్ ప్రకారం వేస్తాను అనమాట. ఇప్పుడు మీకు చూపించడానికి చూడండి, ఇది కూడా షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని ఈ డాట్ గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పుతో వేస్తున్నాను. ఇక్కడ సన్నటి క్లాత్ కదా, ఒక కుట్టు లాగాను అనమాట. ఫస్ట్ లాగేసుకొని అక్కడ డాట్ అయితే వేస్తున్నాను చూడండి. ఇక్కడికి వస్తుంది ఆ డాట్ అనేది. షోల్డర్ దగ్గర ఫోల్డింగ్ చేసుకొని చూసాం కదా, మనకు షోల్డర్కి ఎదురుగా రావాలి. ఈ విధంగా మర్చేసుకొని ఇప్పుడు ఈ డాట్ విడత వచ్చేసి వన్ ఇంచ్ అనమాట. ఫోల్డింగ్ మీద వన్ ఇంచ్ వెడల్పుతో పొడవు వచ్చేసి రెండున్నర ఇంచుల పొడవు వేసేస్తున్నాను. ఇందాక వేసిన డాట్ ఎంత, త్రీ ఇంచెస్ వేసాను. ఈ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచుల పొడవు వేసేస్తున్నాను. అదేవిధంగా ఒక సైడ్ మిడిల్లో కూడా ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత వేసానో అదేవిధంగా మిడిల్లో అది కూడా సేమ్ రెండున్నర ఇంచుల పొడవుతో వేసేస్తాను అనమాట. ఇందాక గుర్తించుకోండి, నేను ఇందాక త్రీ త్రీ ఇంచెస్ వేసాను. మీకు టేప్ పెట్టి చూపించకపోవచ్చు, కానీ నాకు తెలుస్తుంది అనమాట వేస్తూ ఉంటే. మీకు చివరిలో చూపిస్తాను చూడండి టేప్ పెట్టి. అలాగే చంక దగ్గర ఉన్న డాట్ కూడా వేసేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా వేసేసిన తర్వాత మీకు రెండుటికి తేడా అనేది చూపిస్తాను చూడండి. అక్కడ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఫోర్త్ డాట్ వేసాం కదా, ఇక్కడ కూడా ఫోర్త్ డాట్ అనేది వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మీకు రెండింటికి తేడా తెలుస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి ఫ్లాట్గా ఉందన్నమాట. అంటే ఫ్లాట్గా ఈ విధంగా మరీ లేసినట్టుగా కాకుండా ఫ్లాట్గా వచ్చేసింది. మనం ఎందుకు ఇలా మనము డాట్ పొడవు రెండున్నర ఇంచులే వేసాము, డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవతల ఇటు ఇటుపక్క చూడండి, ఇంకొకటి ఫస్ట్ వేసింది అది వచ్చేసి మెయిన్ డాట్ పొడవు త్రీ ఇంచెస్ వేసాను. డాట్కి డాట్కి అంటే మన చంక దగ్గర డాట్కి ఉక్స్ ఉక్స్ సైడ్ ఉన్న డాట్కి మిడిల్లో గ్యాప్ వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చేటట్టుగానే వేసాను అనమాట. అంటే ఆ గ్యాప్ అనేది కొంచెం దగ్గరకు వచ్చినట్టుగా డాట్స్ వేసినప్పుడు అలా వేయడం వల్ల షేప్ ఎక్కువగా వస్తుంది. ఇటు సైడ్ది ఇంకొక సైడ్ ఏమో తక్కువ గ్యాప్ వచ్చేటట్టు వేసాను, డాట్ విడ్త్ కూడా తక్కువగా పెట్టాను. ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ పొడవు త్రీ ఇంచెస్ ఇక్కడ చూడండి. డాట్ వెడల్పు అనేది చూస్తున్నారు కదా, ఒకటిన్నర ఇంచుకు కొంచెం తక్కువగా ఉంది. డాట్ పొడవు వచ్చేసి మూడు ఇంచుల పైన ఉందన్నమాట. ఇప్పుడు ఇంకొక సైడ్ చెక్ చేసి చూపిస్తాను చూడండి. డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు చూడండి, డాట్ పొడవు రెండున్నర ఇంచులు, డాట్ గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ అంటే టూ ఇంచెస్. ఇప్పుడు ఇలా వేయడం వల్ల, ఇప్పుడు తక్కువగా వేయడం వల్ల ఫ్లాట్గా కావాలనుకునే వారికి ఇలా ఫ్లాట్గా వేయాలన్నమాట. అదే షేప్ ఎక్కువగా కావాలన్న వారికి నేను ఇందాక ఇంకొక సైడ్ వేసాను కదా, అలా వేయాలన్నమాట. ఇలా వేస్తేనే మనకి షేప్ అనేది బాగా వస్తుందన్నమాట. అంటే కస్టమర్ని బట్టి కొంతమంది బాగా షేప్ అనేది బాగా కనిపించాలనుకునే వారికి ఇలా వేయండి ఇప్పుడు చూపిస్తున్నట్టుగా. వద్దు మాకు తక్కువగానే ఉండాలి, ఫ్లాట్గా ఉండాలి, చెస్ట్ లేదు మాకు అనేవారికి ఇటు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేసేసుకోండి. మనకు కొంచెం తేడా తెలియాలంతే, ఎక్కడ ఎలా స్టిచ్ చేయాలి, కస్టమర్ అడిగిన దాన్ని బట్టి ఎలా డిజైన్ చేయాలని. కస్టమర్ షేప్ ఎక్కువగా కావాలంటే షేప్ వచ్చేటట్టే వేసివ్వండి, లేదు మాకు అవసరం లేదంటే మామూలుగా వేసివ్వండి. ఈ మాత్రం తేడా తెలిస్తే ఎలాంటి బ్లౌజ్ అయినా స్టిచ్ చేయగలుగుతామన్నమాట. మనకు తెలియాలి, కస్టమర్ అడిగేదాన్ని బట్టి ఎలా స్టిచ్ చేయాలనేది మాకు మనకు తెలియాలి. మనకు తెలియాలంటే మనం కుడుతూ ఉండాలి, మనకు అనుభవం అనేది పెరగాలన్నమాట. నేర్చుకోగానే ఇవన్నీ వచ్చేవండి.
వర్క్ చేస్తూ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కటి తెలుస్తుందన్నమాట. టైలరింగ్లో రోజు కొత్తదనం ఏదో ఒకటి కొత్తది వస్తూనే ఉంటుంది. కొత్తది నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you.